And verse fifty-eight,
యాభై ఎనిమిదో వచనంలో
we read some very sad words that happened, uh, in the ministry of Jesus.
యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్యలో సంభవించినటువంటి చాలా విచారకరమైనటువంటి సంఘటన గురించి మనం ఇక్కడ వింటాం.
He did not do many miracles there because of their unbelief.
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
He is the same yesterday, today, and forever.
ఆయన నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు.
That is, uh, what we demonstrate. That is what we are supposed to demonstrate to the world.
లోకానికి మనం కనపరచవలసినటువంటి సంగతి అది.
If Jesus is not risen from the dead,
యేసుక్రీస్తు ప్రభువారు మృతుల్లో నుంచి తిరిగి లేవకపోయినట్టయితే,
then of course he can't do anything today.
మరి అట్లయినట్టయితే ఈరోజు ఆయన ఏం చేయలేరు.
But because he is risen from the dead
అయితే ఆయన మృతుల్లోంచి తిరిగి లేచారు గనక ఆయన సజీవంగా ఉన్నారు.
and he is alive, just like people went to him when he was on earth, we can go to him now.
ఆయన భూమి ఆయన భూమి మీద ఉన్న దినాల్లో ప్రజలు యేసు ప్రభు దగ్గరికి ఎలా వెళ్ళారో ఇప్పుడు కూడా మనం అదే రీతిగా ఆయన దగ్గరికి వెళ్ళగలం.
And I believe there are many, many things that we have not got from him because of our unbelief.
నేను నమ్మేది ఏంటంటే మన అవిశ్వాసమును బట్టి మనము ఆయన దగ్గర నుండి అనేకమైన సంగతులు మనం పొందలేకపోతున్నాం.
There was no problem that Jesus could not solve when he was on the earth.
ఆయన భూమి మీద ఉన్నప్పుడు పరిష్కరించలేనటువంటి సమస్య అంటూ యేసుక్రీస్తు ప్రభువారికి ఏదీ లేదు.
He did not heal all the sick people when he was on earth.
ఆయన భూమి మీద ఉన్నప్పుడు రోగులందరినీ ఆయన స్వస్థపరచలేదు.
Sometimes he healed everybody.
కొన్నిసార్లు ఆయన అందరినీ కూడా స్వస్థపరిచాడు. కొన్నిసార్లు
But once we read that he went to the pool of Bethesda where there were hundreds of people lying sick, and he healed one person.
ఒకసారి బెతెస్దా అనబడే కోనేటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వందలాది ప్రజలు రోగులు ఉన్నారు. అయితే ఒక్కరినే ఆయన స్వస్థపరిచాడు.
What about all those other sick people?
మరి మిగతా రోగులందరి సంగతి ఏమిటి?
He didn't heal them. He did not heal them.
ఆయన వారిని స్వస్థపరచలేదు.
So don't believe all those who say that Jesus healed everybody.
యేసుక్రీస్తు ప్రభువారు అందరినీ కూడా స్వస్థపరుస్తాడు అనేటటువంటి ఆ మాట నమ్మకండి.
You read John chapter five, it is very clear that he healed only one person from that big crowd.
యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఆ వచనం చాలా స్పష్టంగా చెప్తుంది. అంతమంది జనసమూహంలో కూడా ఆయన ఒక్కరినే స్వస్థపరిచారు.
But, so even today, there are so many hundreds of people Jesus never heals.
ఈరోజు కూడా మరి అనేక మంది వందలాది ప్రజలు స్వస్థపరచబడినటువంటి వారు, యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచిన వాళ్ళు ఉన్నారు.
And I'm sure there were many people in Israel with many problems, and Jesus never solved their problems.
నేను అనుకుంటాను ఇశ్రాయేల్లో అనేక మంది ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సమస్యలను యేసు ప్రభువారు పరిష్కరించలేదు.
And even today, there are many people with many problems, but their problems are not solved.
ఈ రోజు కూడా అనేక మంది ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు కలిగి ఉన్నారు. వాళ్ళ సమస్యలకు పరిష్కారం కాలేదు యేసుక్రీస్తు ప్రభువారు సజీవంగా ఉన్నప్పటికీ.
Even though Jesus is alive. But one thing we know, if anybody came to Jesus and said, Lord, I believe you can solve my problem,
అయితే ఒకటి ఎరుగుదాం, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఎవరైనా వస్తే, ప్రభువా నేను నమ్ముతున్నాను, నా సమస్యను నువ్వు పరిష్కరించగలవు,
and never gave up, never gave up, but kept on persisting.
నీవు దాన్ని విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ అలా అడుగుతూనే వస్తున్నావు.
In the Bible, we read that every such person got an answer.
మరి బైబిల్లో మనం చదువుతున్నాం, అటువంటి ప్రతి వ్యక్తికి సమాధానం దొరికింది.
See here, he did not do many miracles.
ఇక్కడ అనేకమైనటువంటి అద్భుతములు ఆయన చేయలేదు.
Many miracles.
అనేకమైన అద్భుతాలు
That means hundreds of people, he wanted to do something for them, he didn't do it.
అంటే వందలాది ప్రజలకు ఆయన ఏదో చేయాలని కోరారు, కానీ ఆయన చేయలేదు.
Did they need, um, did they need a miracle?
వాళ్ళకి అవసరం ఉందా? వాళ్ళకి ఒక అద్భుతం అవసరం ఉందా?
Yes.
అవును.
Was he willing to do it for them?
ఆయన వాళ్ళకి చేయడానికి ఇష్టపడుతున్నాడా?
Yes.
అవును.
But he did not do it.
అయితే ఆయన చేయలేదు.
It says he could not do it.
ఆయన చేయలేకపోయాడని ఉంది.
Why?
ఎందుకు?
Not because of a reluctance on his part,
అయితే ఆయనకి అది చేయటం ఇష్టం లేదని కాదు, వాళ్ళ అవిశ్వాసాన్ని బట్టి.
but because of their unbelief. See, if I want to give you something in your hand and you keep your hand closed, no matter how much I, you, I try to give it, it won't come into your hand.
నేను మీ చేతికి ఏదో ఇవ్వాలని నేను కోరుతున్నాను, మీరేం చేయగట్టుగా మూసి పట్టుకున్నారు. నేను ఎంత ప్రయత్నం చేసినా కానీ మీ చేతికి నేను ఇవ్వలేను దాన్ని.
If I bring some gift to your house and you keep the door closed, no matter how much I try, I cannot give it to you. You keep the door closed.
me మీ మీకు ఏదో బహుమతి ఇవ్వాలని నేను ఆ బహుమతి పట్టుకుని మీ ఇంటికి వచ్చాను, మీరేం తలుపేసుకుని ఉన్నారు, ఎంతకే తలుపు తీయట్లేదు. నేను ఎంత ప్రయత్నం చేసినా కానీ నేను మీకు ఇవ్వలేను.
There are many blessings I missed for many years in my life because of my unbelief.
నా జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు నా అవిశ్వాసాన్ని బట్టి నేను పోగొట్టుకున్నాను.
The blessing of God is there, but I may not get it.
మరి దేవుని ఆశీర్వాదం ఉంది కానీ నేను దాన్ని పొందలేదు.
See, for example, now this, there is bright sunlight outside,
ఉదాహరణ చూడండి, బయట చాలా తేజోవంతమైనటువంటి సూర్యరశ్మి ఉంది.
but there's so little of that sunlight coming into this room
అయితే ఈ గదిలోనికి ఆ బయట ఉన్నటువంటి సూర్యరశ్మి కొంచెం వస్తుంది.
because those small, small ventilators, that's all the light comes in.
అక్కడ చిన్న చిన్న వెంటిలేటర్స్ ఉన్నాయి కదా, వాటిలో నుంచి ఆ వెలుగు వస్తుంది.
We can say the sunlight is a picture of God's blessing.
మనం చెప్పొచ్చు బయట ఉన్న సూర్యరశ్మి దేవుని యొక్క ఆశీర్వాదాలు.
And those little ventilators are the size of your faith.
ఆ చిన్న చిన్న వెంటిలేటర్లు మీ విశ్వాసం ఎంత తక్కువ పరిమాణంలో ఉందో చూపిస్తున్నాయి.
So that's all the light you'll get.
అందుకే దాన్ని బట్టి ఆ కొంచెం కొంచెం వెలుగు వస్తుంది.
If you have no faith,
ఒకవేళ నీకు విశ్వాసం లేకపోతే
that is like closing up all those with some black cloth.
ఈ వెంటిలేటర్స్ అన్నీ కూడా ఒక నల్లటి బట్టతో దాన్ని మూసేశారనుకోండి,
It'll be completely dark here if you don't have these lights.
ఇంక పూర్తిగా ఇక్కడ చీకటి అయిపోతుంది ఈ వెలుగు లేకపోతే.
But it'll be very bright outside.
అయితే బయట మాత్రం ఎంతో సూర్యరశ్మి వెలుగుంటుంది.
But if another person builds a house with huge windows all over,
ఇంకో వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద కిటికీలు పెట్టేశాడు.
ooh, how bright his room will be.
అబ్బా, గదిలోకి ఎంత వెలుగు వచ్చేస్తుంది.
That is a picture of faith.
అది విశ్వాసం అనే దాని పటం.
Or use another illustration.
ఇంకొక ఉదాహరణ చెప్తాను.
In the Bible, rain is a picture of God's blessing.
మరి బైబిల్లో ఈ వర్షం అనేటటువంటిది దేవుని ఆశీర్వాదానికి ఒక పటంగా చూపించబడుతుంది.
It's a picture of the Holy Spirit.
అది పరిశుద్ధాత్మ రావటం అనేది,
The Bible says there shall be showers of blessing.
అది ఈ ఆశీర్వాదాలు కుమ్మరించబడటం, కురీయటం అని దేవుని వాక్యంలో చూస్తాం.
In Ezekiel thirty-four, there shall be showers of blessing.
Ezekiel ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించబడటం.
And, but how much will you get?
అయితే దానిలో ఎంత మీరు పొందుతున్నారు?
Supposing you put a small cup outside your house.
ఒకవేళ మీ ఇంటి బయట ఒక చిన్న కప్పు పెట్టారు బయట,
You'll get one cup of water.
ఆ కప్పు నిండా ఉన్న నీళ్లే వస్తాయి మీకు.
Another person puts a huge tub outside his house.
ఇంకొక ఆయన ఉన్నాడు, తన ఇంటి బయట ఒక పెద్ద నీళ్ల తొట్టి పెట్టాడు.
And he gets so much water.
ఆయనకి ఎక్కువ నీళ్లు పడతాయి దానిలో.
Why he got more water and you got so little?
మరి ఆయనకి అన్ని ఎక్కువ నీళ్ళు ఎందుకు వచ్చినాయి, మీకు ఏదో చిన్న కప్పు నీళ్ళు ఎందుకు వచ్చినాయి?
It's not because God is partial to him and does not love you.
దేవుడు ఆయన ఏళ్ళ పక్షపాతం చూపించాడు, మిమ్మల్ని ప్రేమించట్లేదని కాదు.
There is a law in Scripture.
లేఖనంలో ఒక నియమం ఉంది.
That law is written in Matthew chapter nine
మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఆ నియమం చెప్పబడింది, ఇరవై తొమ్మిదో వచనం.
and verse twenty-nine.
Let it be done to you according to your faith.
మీ విశ్వాసమును అనుసరించి అది నీకు కలుగును గాక.
So if your faith is the size of a cup, that's all you'll get.
మీకున్నటువంటి విశ్వాసం అంతా ఒక కప్పు పరిమాణంలో ఉందనుకోండి, మీకు అంతే వస్తుంది.
If, if the size is of a tub, you get more.
ఒకవేళ మీ విశ్వాసం పెద్ద నీళ్ల తొట్టి అంత పరిమాణంలో ఉంటే మీకు ఎక్కువ వస్తుంది.
See, the rain can fall on all of us equally.
కానీ వర్షం అనేది ప్రతి వాళ్ళకి సమంగానే కురుస్తుంది.
But how much you get depends on the size of your cup.
అయితే మీ పాత్ర ఎంత ఏ సైజులో పెట్టారో దాని మీద ఆధారపడి మీకు వర్షం వస్తుంది.
See, haven't you seen in your house when they connect a, a water pipe from the tank to your house?
మీ ఇంట్లో చూసారా, పైన వాటర్ ట్యాంక్ నుంచి ఒక వాటర్ పైపు మీ ఇంటికి పెట్టారనుకోండి,
If only half inch pipe,
ఒక అరంగుళం వెడల్పున పైపు పెడితే అంతే ధారాళంగా నీళ్ళు వస్తాయి.
only that much water will come. And somebody puts a one inch pipe, oh, the water rushes more.
ఎవరో ఒక ఒక అంగుళం ఉన్న పెద్ద పైపు పెడతారు, ఓ నీళ్లు బాగా పొర్లు ప్రవహిస్తాయి.
If somebody puts a two inch pipe,
ఇంకొక ఆయన రెండు అంగుళాలు మంది ఉన్న పైపు పెడతాడు, ఇంకా ఎక్కువ నీళ్లు ఎంత వస్తాయి ఊహించండి.
can you imagine how much water will rush through? So it doesn't depend on, it depends on the size of your faith.
కనుక మీ విశ్వాసము ఎంత పరిమాణంలో ఉంది దాన్ని ఆధారంగా చేసుకుని వస్తున్నాయి.
The Bible says the river of God is full of water,
మరి బైబిల్ చెప్తుంది దేవుని నది నీళ్లతో నింపబడింది.
but we don't get it all.
అయితే అది మనంతా అదంతా మనకు రావట్లేదు.
The law is, according to your faith be it unto you.
మరి ఇక్కడ ప్రభువారు చెప్పారంటే ఏం చెప్పారంటే, నీ నమ్మిక చొప్పున నీకు కలుగును కాక.
Now, we can't have faith for anything we like.
మన ఇష్టం వచ్చిన ప్రతిదానికి కూడా మన నమ్మిక కలిగి విశ్వాసం కలిగి ఉండలేం.
That is the foolish teaching that so many preachers are preaching today.
ఈ దినాల్లో అనేక మంది బోధకులు ఇటువంటి బుద్ధిహీనమైన బోధలు చేస్తున్నారు.
They say, go and ask God for anything.
వాళ్ళు అంటారు, ఏదైనా నువ్వు దేవుడిని అడుగు ఇస్తారంటారు.
You can go and ask for one crore rupees from God and He'll give it to you.
నువ్వు కోటి రూపాయలు కావాలంటే వెళ్ళి దేవుడిని అడుగు, కోటి రూపాయలు కావాలంటే నేను కోటి ఇచ్చేస్తాడు.
That usually they teach people to ask for material things.
మరి సాధారణంగా ప్రజలను ఈ భూ సంబంధమైనటువంటి విషయాలు అడగటానికి బోధిస్తారు.
And I remember the words of Jesus.
యేసుక్రీస్తు ప్రభువారి మాటలు నాకు జ్ఞాపకం ఉన్నాయి.
You are of the earth and therefore you mind earthly things.
మీరు భూ సంబంధమైన వాళ్ళు కనుకే భూ సంబంధమైన సంగతులు మనసులో పెట్టుకుంటున్నారు.
They all belong to the earth.
మీరు భూమికి చెందిన వాళ్ళు.
Jesus said, I am from above.
యేసు ప్రభువారు అన్నారు, నేను పైనుండి వచ్చినవాడు
We cannot ask God for anything.
కనుక మన ఇష్టం వచ్చినట్టు ఏదైనా దేవుడిని అడగటానికి వీలేదు.
I know that one day I will have a resurrection body.
నాకు తెలుసు ఒక దినాన్ని నేను పునరుత్థాన దేహాన్ని కలిగి ఉంటాను,
But I'll get that in the future.
అది భవిష్యత్తులో నేను కలిగి ఉంటాను.
I can't say, Lord, I want it now.
అయితే ప్రభా ఇప్పుడే నాకు పునరుత్థాన దేహం ఇయ్యని నేను అడగటానికి వీల్లేదు.
See, you can see that I don't have much hair on my head.
మీరు చూడొచ్చు, నా తల మీద ఎక్కువ వెంట్రుకలు లేవు.
But it's good to have hair.
మరి తల వెంట్రుకలు ఉంటే మంచిదే, అవునా కదా?
Yes or no? Yeah, when you go in the sun, oh, it's bad when I don't have hair.
ఎందుకంటే మీరు బయట ఎండలోకి వెళ్ళినప్పుడు తల మీద వెంట్రుకలు లేకపోతే తల అంతా మాడిపోతుంది.
You people don't realize how lucky you are that you got hair.
కనుక మీకు అందరికీ తల మీద వెంట్రుకలు ఉన్నా మీరు ఎంత అదృష్టవంతులు.
You don't need a cap. I need a cap when I go into the sun.
మీరు ఎందుకు పైన టోపీ పెట్టుకోక్కర్లేదు. నేను ఎండలో వెళ్తే నేను టోపీ పెట్టుకుని వెళ్ళాలి.
So supposing I pray, Lord, I want hair
ఒకవేళ నేను ప్రార్థన చేస్తాను, ఓ ప్రభా నాకు తల వెంట్రుకలు కావాలి, ఎందుకంటే బయట చాలా ఎండగా ఉంది,
because it's so hot outside. I believe you're gonna give me hair.
నేను నమ్ముతున్నాను నువ్వు ఇస్తావని,
I fast and I pray, Lord, I believe.
నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నేను నమ్ముతున్నాను,
I can pray, I can fast, I won't get any hair.
ప్రార్థన చేస్తాను, ఉపవాసం ఉంటాను, అన్నీ చూస్తాను, కానీ తల మీద వెంట్రుకలు రావు.
After one year, I will lose some hair, not get some hair.
ఒక సంవత్సరం అయిన తర్వాత ఇంకా కొన్ని ఊడిపోతాయి తప్ప నాకు కొత్త వెంట్రుకలు ఏం రావు.
Why?
ఎందుకో
I need it.
నాకు అది కావాలి.
Why doesn't God give it?
మరి ఎందుకు దేవుడు ఇవ్వట్లేదు?
Is there a promise in Scripture? That is the question.
లేఖనంలో వాగ్దానం ఉందా? అది ప్రశ్న ఎక్కడ.
See, just because Abraham got a child when he was hundred years old
అబ్రహాముకి వంద సంవత్సరాల వయసులో ఒక బిడ్డ పుట్టాడు కనుక ఆ సమయంలో శారాకు తొంభై సంవత్సరాలు.
and Sarah was ninety years old, supposing there's some ninety-year-old sister here,
ఒకవేళ ఇక్కడ ఎవరైనా తొంభై సంవత్సరాల వయసున్న సహోదరి ఎవరైనా ఉన్నారనుకోండి, ఓ దేవా నాకు ఒక బిడ్డ పుడతాడు, నేను నమ్ముతున్నాను నమ్ముతున్నాను, శారాకు నువ్వు కొడుకునిచ్చావు, నాకు కూడా కొడుకుని.
say, God, I'm going to have a child. I'm going to trust you. I believe, I believe. You gave Sarah a child, you can give me a child. It's all foolishness.
ఇదంతా మన అవివేకత.
Why did Sarah get a child?
ఎందుకు శారా ఒక బిడ్డను పొందింది?
Not because she wanted it.
ఆమె కావాలని కోరినందుకు కాదు, కావాలనుకున్న సత్యమే.
Yes, she wanted it, it's true. But so many women want children, they don't get it.
అయితే అనేక మందికి పిల్లలు కావాలనుకుంటున్నారు కానీ వాళ్ళు పొందట్లేదు.
The reason Sarah got a child, listen, is not be- just because she wanted it.
Sarah కొడుకును పొందటానికి కారణం ఆమె కావాలని కోరినందువల్ల మాత్రమే కాదు,
Because God gave her a promise.
దేవుడు ఆమెకు ఒక వాగ్దానం ఇచ్చాడు.
Faith is based on the promise of God.
విశ్వాసం అనేది దేవుడిచ్చే వాగ్దానం మీద ఆధారపడి ఉంటుంది.
You may want hundred and one things.
నీకేదో నూట ఒక్క సంగతులు నీకు కావాలని కోరుకో, నా తల మీద వెంట్రుకలు కావాలని నేను అనుకుంటున్నాను,
I want hair on my head, but I look for a promise.
అది నేను వాగ్దానం కోసం చూస్తున్నాను.
Yeah, and I see one promise that I will get hair on my head.
ఇక్కడ ఒక వాగ్దానం ఉంది, నా తల మీద తల వెంట్రుకలు వస్తాయని.
Yeah, it's here.
ఏంటది?
Did Jesus have hair on his head?
యేసుక్రీస్తు ప్రభువారి తల మీద తల వెంట్రుకలు ఉన్నాయా?
Or was he bald?
లేకుండా తల వెంట్రుకలు లేని వాడిగా బట్టతలతో ఉన్నాడా?
Oh, he had hair.
అవును, ఆయన తల వెంట్రుకలు ఉన్నాయి.
And it says here in Philippians three verse twenty-one
ఇక్కడ చెప్పబడింది ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటి.
that my body will become like his body.
Philippi మూడు ఇరవై ఒకటి. సమస్తమును తనకు లోపరుచుకుని జాలని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము కలదానిగా మార్చు.
Ah, so what is going, what's going to happen? My body is going to be like his body.
కనుక నా దేహము ఆయన దేహాన్ని పోలి ఉంటుంది.
Then I'll get hair.
అప్పుడు నాకు తల వెంట్రుకలు వస్తాయి.
That's a promise.
అదొక వాగ్దానం.
But when?
ఎప్పుడది?
It says here, the previous verse, when he comes again.
ఆ ముందున్నటువంటి వచనంలో ఆయన తిరిగి వచ్చినప్పుడు.
I tell you, when you see me in heaven, my head will be full of hair. You won't even recognize me.
మీరు నీకు చెప్తున్నాను, మీరు నన్ను పరలోకంలో చూసినప్పుడు నా తల నిండా తల వెంట్రుకలు ఉంటే మీరు నన్ను గుర్తుపట్టలేరు.
And it won't be gray hair, it'll be black hair.
అది నెరసిన వెంట్రుకలు, తెల్ల వెంట్రుకలు కాదు, నల్ల వెంట్రుకలు ఉంటాయి.
But I have to wait.
కానీ నేను దానికోసం వేచి ఉండాలి.
So there are, so there are certain things I can get only when I go to heaven.
కనుక కొన్ని కొన్ని సంగతులు పరలోకానికి వెళ్ళినప్పుడే నేను పొందగలను.
I can't say, Lord, make me as strong as I was when I was twenty-five years old.
ఓ దేవా, నేను ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఎంత బలంగా ఉన్నానో ఇప్పుడు నన్ను అంత బలంగా చెయ్యంటే,
I will be strong one day when Jesus comes again.
యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వచ్చినప్పుడు ఒక దినాన్ని నేను బలంగా ఉంటాను.
But till then, there is another verse that is being fulfilled in my body.
అంతవరకు నా దేహంలో నెరవేర్చబడిన మరి ఒక వచనం ఉంది,
Second Corinthians four.
రెండో కొరింథీ నాలుగు.
This is also scripture.
ఇది కూడా లేఖనమే.
Second Corinthians four, verse sixteen.
రెండో కొరింథీ నాలుగు పదహారవ వచనం,
Our outer man is decaying.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నాడు.
Ah, It is becoming weaker and weaker.
బాహ్య పురుషులు బలహీనంగా రోజు రోజుకి నీరసం అయిపోతుంది.
So I'm just using that as an example to say that we can't ask God for anything we like.
కనుక ఏదో మన ఇష్టం వచ్చిన ప్రతిదాన్ని దేవుని దగ్గర అడగటానికి వీలు లేదని చెప్పడానికి ఈ దృష్టాంతాలు చూపిస్తున్నాను.
But the promises God has given, we can claim.
అయితే దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని మనం చేపట్టొచ్చు.
He has promised me I'll get a new body when He comes again, and I'll get that.
ఆయన తిరిగి వచ్చినప్పుడు నాకు నూతన దేహం ఇస్తానని ఆయన వాగ్దానం చేశారు కనుక నేను పొందుతాను.
But I can't get that body now.
అయితే ఇప్పుడు అది రాదు.
But there are so many other things I can get now.
అయితే అనేకమైనటువంటి ఇతరమైనవి ఇప్పుడే నేను పొందగలను.
So the things I can get now, I want now.
కనుక ఇప్పుడు నేను పొందగలిగేటటువంటి వాటిని అవి నాకు ఇప్పుడే కావాలి.
And the things I'm going to get in the future, I can wait.
భవిష్యత్తులో నేను పొంద పొందబోయే సంగతులు అంతవరకు వేచి ఉండాలి.
My body will become like His body, strong, powerful. That is in the future.
మరి ఆయన దేహం వలె నా దేహం కూడా శక్తివంతంగా బలంగా ఉంటుంది ఎప్పుడు అంటే ఇది భవిష్యత్తులో.
But what are the things I can get now?
అయితే ఇప్పుడు నేను పొందగలిగేవి ఏమిటి?
Those things I must have faith for.
మరి వాటి నిమిత్తమే నాకు నమ్మకం, విశ్వాసం ఉండాలి.
And that's why we must know the promises of God.
అందుకొరకే దేవుని వాగ్దానాలు మనం ఎరిగి ఉండాలి.
If you don't know the promises of God, you won't get what God has to give you.
They దేవుని వాగ్దానాలు మీరు ఎరిగి ఉండకపోతే దేవుడు మీకు ఏమిస్తాడో అనే వాటిని మీరు పొందలేరు.
For example, God made a promise to the people of Israel in Egypt, I will take you into Canaan.
ఉదాహరణ చూడండి, మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తులో వాగ్దానం ఇచ్చాడు, నేను మిమ్మల్ని కనాను తీసుకెళ్ళిపోతానని.
You read that in Exodus three.
నిర్గమకాండం మూడో అధ్యాయంలో చదువుతారు.
He did not tell them, you must go to Canaan.
మీరు కనాను వెళ్ళాలని ఆయన వాళ్ళతో చెప్పలేదు.
No.
లేదు, ఆయన అన్నాడు, నేను మిమ్మల్ని కనాను తీసుకెళ్తాను.
He said, I will take you to Canaan. You know, there's a lot of difference between saying you must go to Canaan and I will take you to Canaan.
మీరు కనాను వెళ్ళాలని చెప్పడానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పడానికి మధ్యలో చాలా భేదం ఉంది.
So when they came to the borders of the promised land
కనుక వాగ్దానం చేయబడినటువంటి దేశం యొక్క సరిహద్దులోకి వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఆజానుబాహులు చూశారు.
and they saw all those giants, much stronger than them, much bigger than them,
వీళ్ళకంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, చాలా బలంగా ఉన్నారు.
they should have believed God's promise.
మరి దేవుని యొక్క వాగ్దానాన్ని వాళ్ళు నమ్మి ఉండాలి.
Okay, Lord, <laughs> this looks impossible to overcome these people.
సరే సరే ప్రభా, వీళ్ళని జయించడం చాలా కష్టం,
But you said you will take us.
అయితే నువ్వు చెప్పావు మమ్మల్ని తీసుకెళ్తానని,
I don't know how you're going to kill these people.
మరి ఈ ప్రజలను నువ్వు ఎట్లా చంపుతామో తెలియదు.
But you said you will take us there.
అయితే నువ్వు చెప్పావు నీవు మమ్మల్ని అక్కడ తీసుకెళ్తానని, సరే చేయట్లా.
Okay, do it. Only two people believed that.
ఈ సంగతి ఇద్దరే నమ్మారు.
And those two people went in.
ఆ ఇద్దరు వెళ్ళారు అక్కడ.
That is Joshua and Caleb.
అది యెహోషువ, కాలేబు.
And all the other six hundred thousand people
మిగతా వాళ్ళు ఆరు లక్షల మంది ప్రజలు
said, no, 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 you can't go.
లేదు మీరు వెళ్ళలేరు అక్కడ.
God said, okay, according to your faith, be it unto you.
కనుక దేవుడు అన్నాడు, మీ మీ నమ్మిక చొప్పున మీకు అట్లనే జరుగుతుంది.
Two of you have faith that you'll go in, you will go in.
మీలో ఇద్దరికి విశ్వాసం ఉంది, దానిలోకి వెళ్తామని మీరు వెళ్తారు.
six hundred thousand people, you don't believe I can take you in, you will not go in.
ఆరు లక్షల మంది ప్రజలు నేను మిమ్మల్ని అక్కడ తీసుకుని వెళ్తానని మీకు నమ్మకం లేదు కనుక మీరు వెళ్ళరు.
You see how the law works?
చూడండి ఇక్కడ నియమం ఎట్లా పనిచేస్తుందో.
The law does not work according to God's plan.
ఈ ఈ నియమము దేవుని యొక్క ఏర్పాటును అనుసరించి ఇక్కడ పనిచేయట్లేదు.
God's plan was all six hundred thousand people should go in.
దేవుని ఏర్పాటు ఏమిటంటే ఆరు లక్షల మంది కూడా ఆ వాగ్దానం చేయబడిన దేశంలో వెళ్ళిపోవాలని.
You read that in the Numbers chapter thirteen and fourteen.
సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం పద్నాలుగో అధ్యాయంలో వివరాలు చదువుతారు మీరు.
And in the book of Joshua.
యెహోషువ గ్రంథంలో కూడా
Only two people out of six lakhs went in.
ఆరు లక్షల మంది ప్రజల్లోనూ వెళ్ళగలిగిన వాళ్ళు ఇద్దరే.
How few people have faith.
ఎట్లా ఈ ఇద్దరికి విశ్వాసం ఉండింది?
Sometimes we think that if most of the Christians believe something, it must be true.
కొన్నిసార్లు మనం అనుకుంటాం, క్రైస్తవులు అనేకులు నమ్ముతున్నారంటే అది సత్యమై ఉండాలనుకుంటాం.
If only two people believe something, it may be wrong.
ఒకవేళ ఎవరో ఇద్దరే నమ్ముతున్నారనుకో, దేన్నో లేదు లేదు వీళ్ళ తప్పు వీళ్ళ సంగతి, అది వాళ్ళు కూడా అదే చెప్పారు.
So in the wilderness, that is what they also said. How can these six hundred thousand people be wrong and only two people are right?
ఆరు లక్షల మంది తప్పు ఎలాగవుతారు, ఇద్దరు చెప్పిందే సరిగ్గా ఎలా అవుతుంది?
Ah, six hundred thousand people can't be wrong.
కనుక ఆరు లక్షల మంది తప్పు చేయడానికి వీల్లేదు.
Let me ask you.
మిమ్మల్ని అడుగుతాను,
Supposing you see one church with six hundred thousand people, another church with two people, which church will you join?
ఒక్కొక్క సంఘం ఉంది, దానిలో ఆరు లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఇంకొక సంఘం ఉంది, దానిలో ఇద్దరే సభ్యులు ఉన్నారు. మీరు దేనికి వెళ్తారు?
I think we'll say it is safer to join six hundred thousand people because there's so many people are there.
ఏమనుకుంటారంటే ఈ ఆరు లక్షల మంది సభ్యులుగా ఉన్న సంఘానికి వెళ్ళటమే మనకి క్షేమం, ఏది వచ్చినా కానీ అన్ని చూసుకుంటాం.
And that is what they did.
అదే వాళ్ళు చేశారు, వాళ్ళందరూ నాశనం అయిపోయారు.
And all of them perished. If I were to make a choice, six hundred thousand people here, two people here,
ఒకవేళ నేను కనుక తీర్మానం చేసుకోవాలి, ఇక్కడ ఆరు లక్షల మంది ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఇద్దరే ఉన్నారు.
I will ask myself, who is the one who has faith in God?
నేను నేను ఒక ప్రశ్న వేసుకుంటాను, దేవుని యందు ఎవరికి విశ్వాసం ఉంది?
I don't care if it is only one person.
ఒకవేళ ఒక వ్యక్తినా పర్వాలేదు,
I want to stand with those who have faith in God.
దేవుని యందు విశ్వాసం ఉన్న వ్యక్తి పక్కన నేను నిలబడాలనుకుంటాను.
Even if one, a hundred lakhs people are on the other side, I don't want to be with them.
ఒకవేళ పది లక్షల మంది ప్రజలు ఇంకో ప్రక్కన ఉన్నా కానీ దాని గురించి నేను పట్టించుకోను.
You must make that decision.
మీరు ఆ తీర్మానం చేసుకోవాలి.
I must join the people who have faith in God,
దేవుని యందు విశ్వాసం ఉన్నటువంటి ప్రజలతో నేను చేరి ఉండాలి.
who believe the promises of God, not who pray for stupid things which God has not promised.
దేవుని వాగ్దానాలు నమ్మేవాళ్ళు, దేవుడు వాగ్దానం చేయనటువంటి అవివేకమైన బుద్ధిహీనమైన వాటిని కావాలని నమ్మేవాడు కాదు.
God has never promised you a big house, big car, big so many things like that on earth.
దేవుడు మీకు ఏదో పెద్ద ఇల్లు, పెద్ద కారు ఇలాంటివన్నీ ఇస్తారని ఎక్కడ వాగ్దానం చేయలేదు.
He told us to pray for our daily bread.
మన అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయమని అంతే.
Our Father who art in heaven, give us this day our daily bread.
పరలోకమందున మా తండ్రి, మా అనుదిన ఆహారం మాకు అనుగ్రహించు.
He didn't even say, give us this day our daily ice cream.
మాకు మాకు ఈ రోజు కావాల్సిన ఐస్ క్రీమ్ ఉన్నాయి మాకు ఇవ్వని అడగమని కూడా చెప్పలేదు.
No. We don't pray for ice cream. If God gives it, we eat it. No problem.
Ice cream గురించి ప్రార్థన చేయకు, ఒకవేళ దేవుడు ఇస్తే తినండి పర్వాలేదు, అది దాని గురించి ప్రార్థన చేయట్లేదు.
But that's not what I'm praying for. I pray for bread.
ఆహారం
So, if we pray for things God has not promised, then,
కనుక వాగ్ దేవుడు వాగ్దానం చేయనటువంటి సంగతుల గురించి మనం ప్రార్థన చేస్తే,
see, Joshua and Caleb said, Lord, take us into Canaan.
యెహోషువ కాలేబు అన్నారు, ప్రభు మమ్మల్ని మా కనాన్లోకి తీసుకెళ్ళావు, ఆయన వారిని తీసుకెళ్ళాడు.
He took them. Supposing he said, Lord, take us not only to Canaan, but America, Spain, England, um, India, all over. They would not have got all that.
ఒకవేళ వాళ్ళు ప్రభు మమ్మల్ని కనానే కాదు అమెరికా తీసుకెళ్ళి, ఇంగ్లాండ్ తీసుకెళ్ళి, జపాన్ తీసుకెళ్ళి, స్పెయిన్ తీసుకెళ్ళి అని ఇలా అడుగుతున్నారు అనుకోండి, ఒకవేళ దేవుడు తీసుకెళ్ళి ఉండేవాడు కాదు.
God had promised Canaan. He said, that if you ask, I'll give you.
దేవుడు వాగ్దానం చేశాడు కనాన్ తీసుకెళ్తానని, అది మీరు అడిగితే నేను తీసుకెళ్తాను.
But if they pray, give me whole of China, whole of India, they're not gonna get it.
నాకు చైనా అంతా వెళ్ళాలి, ఇండియా అంతా వెళ్ళాలని ప్రార్థన చేస్తే దేవుడు తీసుకెళ్ళకపోదు.
So I'm just using an example.
మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నాను.
You must know what God has promised
అసలు దేవుడు ఏం వాగ్దానం చేశాడో అది మీరు ఎరిగి ఉండాలి, దాని గురించి అడగాలి.
and ask for that. And other things, if God may give it, He may not give it, it doesn't matter.
ఇతరమైనటువంటివి దేవుడు మీకు ఇచ్చినా ఇవ్వకపోయినా దాని గురించి పట్టింపు లేదు.
So, I want to show you something God has promised.
దేవుడు వాగ్దానం చేసిన ఇంకో మరి సంగతి చూపిస్తాను.
See, what are I was thinking, what are the three areas where we really have problems on this earth, believers?
ఈ భూమి మీద విశ్వాసులంగా మన సమస్యలు కలిగేటటువంటి మూడు ప్రదేశాలు, మూడు ప్రాంతాలు ఏంటి మనకి?
Our number one area is sin.
మొట్టమొదటి సంగతి మన సమస్య కలిగి ఉండేది ఏంటంటే పాపం.
That is always number one.
అది ఎప్పుడు కూడా మొట్టమొదటిది.
We sometimes don't make that number one.
దాన్ని మొదటి దానిగా పెట్టుకోం.
We think our number one problem is we are not married or we don't have a job or don't have a house.
మనం ఏమనుకుంటామంటే మన మొట్టమొదటి సమస్య ఏమిటంటే పెళ్లి కాలేదు, లేకుంటే ఉద్యోగం రాలేదు, లేకుంటే ఇల్లు కట్టుకోలేదు, ఇవి అనుకుంటాం.
That is a problem, but that is not number one.
అది సమస్యే, కానీ మొదటి సమస్య కాదు అది.
Number one is sin.
మొట్టమొదటి సమస్య ఏమిటంటే పాపం.
So you must, because that is the number one problem Jesus came to deal with.
ఆ మొట్ట ఆ యొక్క మొట్టమొదటి పాపం కనుక యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని సంధించడానికి లోకానికి వచ్చారు.
He didn't die on the cross to help you to get married. He died on the cross to take away your sin.
నీవు పాపమును జయించడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోయారు, కానీ నీవు పెళ్లి చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోలేదు.
So we need to see.
కనుక ఈ సంగతి మనం చూడాలి.
That's the number one problem.
మొదటి సమస్య ఏమిటి?
Then there's another problem we have, and that is sickness.
ఇంకొక సమస్య ఉంది మనకి, అది రోగం.
Many, many believers have problems with sickness.
అనేక మంది అనేక మంది విశ్వాసులు రోగం అంటే అనారోగ్యం సమస్య కలిగి ఉంటారు.
And some people say, no, God is not interested in healing your sickness.
మరి కొంతమంది అంటారు, దేవుడు మీ యొక్క రోగాన్ని బాగు చేయడం ఆయనకి శ్రద్ధ లేదు, ఆయన పాపం విషయమే ఆయన శ్రద్ధ ఉందని.
No, no, He's only interested in sin. But if the devil makes me sick, how will I serve God?
మరి అపవాది నన్ను రోగస్తునిగా చేస్తే నేను దేవుడిని ఎట్లా సేవ చేస్తాను?
So God is interested in helping you in your sickness also.
కనుక నీ అనారోగ్యం బాగు చేయడంలో కూడా దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు.
And the third area is all the material things around us.
ఈ మూడవ సంగతి ఏంటంటే
We have problems in relation to them also.
మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల ఈ భూ సంబంధమైనటువంటి సంగతులు, వాటితో మనం కలిగి ఉండే సంబంధ బాంధవ్యాలు, దాంతో సమస్య, భూ సంబంధమైన అక్కర్లు.
Many, many earthly needs. Like you need a job, otherwise how will you feed your family?
మరి నీకు ఉద్యోగం కావాలి, లేకుంటే నీ కుటుంబాన్ని ఎట్లా పోషిస్తావు?
You need money to educate your children, otherwise how will they get a job to have?
నీ పిల్లల్ని చదివించుకోవాలంటే నీకు డబ్బు ఉండాలి, లేకుంటే తర్వాత వాళ్ళకి ఉద్యోగం ఎట్లా వస్తుంది?
You need a house to live in, otherwise you can't live in the outside in the sun and the rain.
నువ్వు నివసించడానికి నీకు ఒక ఇల్లు ఉండాలి, లేకుంటే ఎండలోను వర్షంలోనూ ఉండలేవు కదా నువ్వు.
And we need clothes because the clothes get worn out after some time.
మనకు బట్టలు కావాలి, ఎందుకంటే కొన్ని రోజులైన తర్వాత ఉన్న బట్టలు పాతవైపోయి చిరిగిపోతాయి.
These are the earthly things. Is God interested in that?
ఇవి భూ సంబంధమైనటువంటి సంగతులు. దేవుడు వీటిలో శ్రద్ధ కలిగి ఉన్నాడా?
He is interested.
అవును, ఆయన శ్రద్ధ ఉంది.
That's why He taught us to pray for our daily bread.
అందుకొరకే మన అనుదిన ఆహారం కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు.
So I was wanted to think about these three areas.
కనుక ఈ మూడు ప్రాంతాల గురించి మనం తలంచాలని అనుకుంటున్నాను.
Because you know, if you're always sick, you can get discouraged.
మీరు ఎప్పుడు అనారోగ్యంతో రోగంతో ఉన్నారనుకోండి, మీరు నిరుత్సాహపడిపోతారు.
And if you are always having financial difficulties, also you'll get discouraged.
మీకు ఎప్పుడు చూసినా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులే ఉన్నాయనుకోండి, మీరు నిరుత్సాహపడిపోతారు.
So God has to do something to help us in these three areas.
కనుక ఈ మూడు ప్రాంతాలను కూడా మనకు సహాయం చేయడానికి దేవుడు ఏదో చేయాలి.
You know, let's turn to Psalm one hundred nineteen, verse one thirty-three.
నూట పంతొమ్మిదో కీర్తన నూట ముప్పై మూడో వచనం.
That's the verse we've been looking at this whole week.
ఈ వారం అంతా కూడా ఇదే మాట మనం చదువుతూ ఉండినాం.
And in one translation,
ఒక తర్జుమాలో
Uh, in English, there's a translation called Good News Bible.
ఇంగ్లీష్లో గుడ్ న్యూస్ బైబిల్ అని ఒకటి ఉంది.
And in the Good News Bible, it says like this:
ఆ గుడ్ న్యూస్ బైబిల్లో ఈ మాటలు ఎట్లా రాయబడ్డాయంటే,
Lord, as you have promised
ఓ ప్రభా, నువ్వు వాగ్దానం చేసిన రీతిగా నీ వాక్యంలో
in your word, keep my footsteps from committing sin.
నా నా అడుగులను పాపం చేయకుండా నన్ను స్థిరపరచు.
That's very good.
చాలా మంచిది అది.
Accord, when here it says according to your word, it means according to the promises in your word.
అంటే నీ యొక్క వాక్యమును బట్టి, అంటే నువ్వు వాక్యంలో చేసిన వాగ్దానాన్ని అనుసరించి, అది దాని అర్థం అదే మంచిదే.
So that is correct what it means. Put my footsteps in your word
నా యొక్క అడుగులు నీ యొక్క వాక్యములో స్థిరపరచు.
means help me to stand on your promises.
దాని అర్థం ఏంటంటే నీ వాగ్దానాల మీద నేను నిలబడేటట్టు నాకు సహాయం చేయి.
There's a song like that in English, standing on the promises of God.
ఇంగ్లీష్లో ఒక పాట ఉంది, దేవుని యొక్క వాగ్దానాల మీద నిలబడి అని.
You know, the Lord told Joshua when he was going into Canaan, Joshua chapter one, he told him something about footsteps.
ప్రభు యెహోషువతో చెప్పారు కనాను వెళ్తున్నప్పుడు, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం, ఈ అడుగు జాడల గురించి చెప్పారు.
Joshua chapter one,
యెహోషువ మొదటి అధ్యాయం
verse three.
మూడవ వచనం,
Every place where your foot treads, I've given to you.
మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
So if your foot does not go and stand there, you won't get it.
ఒకవేళ మీరు ఒక స్థలంలో అడుగు పెట్టలేదు అంటే అది మీకు రాదు.
Supposing there are five promises of God here,
ఇక్కడ దేవుడు ఐదు వాగ్దానాలు ఉన్నాయి.
and I put my foot on two of them.
వాటిలో రెండింటి మీద అడుగులు పెట్టాను, ఆ రెండు నాకు వస్తాయి.
Those two I get. I don't put my foot on the other three, I don't get them.
ఈ మిగతా మూడింటి మీద అడుగులు పెట్టట్లేదు, అవి నేను పొందలేను.
Another brother, he puts on all five.
ఇంకో సహోదరుడు ఆయన ఐదు వాగ్దానాల మీద కాళ్ళు అడుగులు పెట్టాడు, నాకంటే ఎక్కువ ఆయనకు వస్తున్నాయి.
He gets more than me. Because every place where your foot treads, I've given to you.
ఎందుకనగా మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును నేను మీకు ఇచ్చున్నాను.
So in God's word, when the, David says, direct my footsteps according to your word,
కనుక దేవుని యొక్క వాక్యములో నీ యొక్క వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచు అని దావీదు చెప్తుంటే
he's saying, Lord, help me to put my footsteps in every promise in your word.
ఆయన అంటున్నాడు, దేవా నీ వాక్యములో ఉన్నటువంటి ప్రతి వాగ్దానం మీద నా పాదములు పెట్టినట్టు సహాయం.
Ah, there is a promise.
అవును, అక్కడ వాగ్దానం ఉంది, అక్కడ నా అడుగు పెడతాను, దాన్ని నేను చేపడతాను.
I'm gonna put my foot there and I'm gonna claim that. And here's another promise.
ఇక్కడ వాగ్దానం ఉంది, నేను అది తీసుకుంటాను, అక్కడ కూడా ఉంది.
I'm gonna take that. And there's another one. Can you imagine if we keep on finding the promises in God's word and claiming them?
మీరు ఊహించగలరా దేవుని యొక్క వాగ్దానాలు ఎట్లా కనుగొని వాటిని మీరు చేపడుతూ వస్తున్నారు?
We will become so spiritually rich.
ఆత్మీయంగా మనం ఎంతో ఐశ్వర్యవంతులు అయిపోతాం.
And from my young age, I've had a great desire to put my footsteps into all the promises in God's word.
నా చిన్న వయసు నుండి కూడా దేవుని యొక్క వాక్యములో నా యొక్క అడుగులు నేను పెట్టాలన్న గొప్ప కోరిక ఉండేది దేవుని వాగ్దానాల మీద.
Because if God has given it to me, why not take it?
ఎందుకంటే దేవుడు ఇస్తున్నాడు, ఎందుకు తీసుకోకూడదు?